అందరికీ నమస్తే అండి. మనం నేను ఈ వీడియోలో పహల్గామ్ ఇన్సిడెంట్ గురించి నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందులో చనిపోయిన ఇండియన్స్ అందరికీ కూడా మనం ఇది తెలుపుకోవాలి. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఏప్రిల్ ఇరవై రెండున జమ్మూ కాశ్మీర్లో పహల్గామ్లో జరిగిన ఉగ్రవాది దేశవ్యాప్తంగా తీవ్ర ఆవేదన, ఆగ్రహానికి కారణమైంది.
కడిగే వచ్చాక వాటర్ వాడదాం.
ఈ దాడిలో ఇరవై ఆరు మంది పర్యాటకులు, ముఖ్యంగా హిందూ యాత్రికుల్ని వీళ్ళు పాయింట్ చేశారనమాట, ప్రాణాలు కోల్పోయారు. ఇది రెండు వేల ఎనిమిది ముంబై దాడుల తర్వాత భారత్లో జరిగిన అత్యంత ఘోరమైన ఉగ్రవాద దాడిగా గుర్తించబడింది. అసలు ఈ దాడి ఎలా జరిగిందంటే, పహల్గామ్ సమీపంలో బైసారన్ వ్యాలీలో ఐదుగురు ఉగ్రవాదులు పర్యాటక పర్యాటకులపై కాల్పులు జరిపారు. దాడికి ముందు వారు బాధితుల మతాన్ని గుర్తించేందుకు వారి పేర్లు, మతం అడిగారనమాట. హిందువులను లక్ష్యంగా చేసుకుని కొంతమందిని కాల్చి చంపారు. ఈ దాడికి లష్కరే తోయిబా అనుబంధ సంస్థ the resistance front బాధ్యత వహించింది. దాడిలో ఉపయోగించిన ఆయుధాలు ఏకే ఫార్టీ సెవెన్లు, ఎం ఫోర్ కార్బైన్స్ అనమాట. ఈ బాధితులు ఎవరెవరంటే, ఈ దాడిలో తెలుగు రాష్ట్రాలకు చెందిన ఇద్దరు పర్యాటకులు ప్రాణాలు కోల్పోయారు. వారిలో ఒకరు బెంగళూరుకు స్థిరపడిన మధుసూదన్. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ బాధితుల కుటుంబాలను పరామర్శించి ఈ దాడిని హిందువులపై లక్ష్యంగా జరిగిందిగా పేర్కొన్నారు. అసలు మన ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది దీనికి? భారత ప్రభుత్వం ఈ దాడికి తీవ్రంగా స్పందించింది. పాకిస్తాన్ పౌరులకు వీసాలు రద్దు చేయటం, పాక్ దౌత్యవేత్తలకు దేశం విడిచిపోవాలని ఆదేశించటం, పంతొమ్మిది వందల అరవైలో కుదిరిన ఇండస్ వాటర్ ట్రీటీని తాత్కాలికంగా నిలిపివేసింది. పాక్కు చెందిన ఇద్దరు ఉగ్రవాదుల ఇళ్లను కాశ్మీర్లో ధ్వంసం చేసేశారు. బాధ్యత భద్రతా బలగాలు ఉగ్రవాదుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. దేశవ్యాప్తంగా ప్రజలు కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు వీళ్ళకి. విశాఖపట్నంలో నౌకాదళం హై అలర్ట్ ప్రకటించింది. జగ్గంపేటలో ముస్లిం సమాజం పాకిస్తాన్కు వ్యతిరేకంగా తీవ్రంగా స్పందించింది. ఈ దాడి కాశ్మీర్లో శాంతి భద్రతపై తీవ్ర ప్రభావం చూపింది. భారత ప్రభుత్వం ఉగ్రవాదులపై కఠిన చర్యలు తీసుకుంటుందని ప్రకటించింది. మన ఇండియన్స్ కూడా, మన ప్రధానమంత్రి మోడీ గారు కూడా ఏం వదిలిపెట్టరండి దీనికి. ఆయన తీవ్రంగా స్పందించి ఆయన పెద్ద ప్లానే వేస్తారు, వాళ్ళని ఎలా చేయాలి, ఏం చేయాలి అని చెప్పేసి. ఎందుకంటే ఆయన సమర్థవంతంగా త్రీ టైమ్స్ గెలిచి ఆయన పాలిస్తున్నారు కాబట్టి ఇండియాని, అతను తప్పకుండా చర్యలు తీసుకుంటారు. ఇందులో ఏంటంటే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది, హిందువులనే ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేశారు. వాళ్ళు పొరపాటున ముస్లిం పేరు చెప్పినా వాళ్ళు ముస్లిమా కాదా తెలుసుకోవటానికి వాళ్ళు వాళ్ళు ప్రయత్నాలు చేసి హిందువు అని వాళ్ళు కనుక్కొని వాళ్ళని మరీ చంపారనమాట. ఇది చాలా దయనీయమైన సిచ్యువేషన్ అనమాట. ఈ దాడి అయితే ఇలా జరిగింది. అసలు వాళ్ళ పర్యాటకులపై వాళ్ళు సడన్గా వచ్చేసి కాల్ చేసి వెళ్ళిపోవటం, ఇదంతా కూడా ఇరవై ఆరు మంది వాళ్ళ ఫ్యామిలీలు వాళ్ళ దాన్ని కూడా అంతా ప్రాబ్లం అయిపోయిందండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching.